Hi, welcome to my channel. ఈరోజు మసాలాలు అవి లేకుండా రెస్టారెంట్ స్టైల్లో దొండకాయ కర్రీని చేసుకుందాం.
Hi friends, welcome to my channel. Sorry, first ఇది ఫస్ట్ నుంచి చూపించలేకపోయా. అయితే ఈరోజు ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా చేసుకునే dondakaya curry చేసుకుందామా? చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా. మొదటిగా దొండకాయలు గుత్తి వంకాయలాగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేవి ఆయిల్లో వేసుకుని కొంచెము బాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కొంచెం ఆయిల్, మరీ ఎక్కువ అవసరం లేదు. వేసుకున్నాక తొందరగా ఉడకడం కోసమని కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఓకేనా? సాల్ట్ వేస్తున్నాను నేను ఇక్కడ కొంచెం కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గుతుంది కదా, అందుకని మూత పెట్టుకుందాం. మూత పెట్టేసుకుందాం. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక ఆనియన్, కొన్ని పల్లీలు, ఒక నాలుగు జీడిపప్పులు, కొంచెం గసగసాలు, కొంచెం నువ్వులు వేసుకుని మిక్సీ కొట్టుకుందాం. కొంచెం గసగసాలు, కొంచెం నువ్వులు, చాలా హెల్తీ కూడా కదండి నువ్వులు, జీడిపప్పు, పల్లీలు చాలా కమ్మగా ఉంటుందండి. స్పైసెస్ ఏమి ఉండవు, ఓన్లీ కారము సాల్ట్ వేసుకుని వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూసారా, ఇలా గోల్డెన్ కలర్లో ఎగిపోయింది కదా. ఇంకొక వన్ మినిట్ ఉంచుకొని తీసేసుకున్నాము, ఎందుకంటే అన్నీ వేగాలి కదా. ఒక టూ మినిట్స్ వేగాక తీసేసుకున్నాం. హైలో పెడితే అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ వేగుకున్న ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకుందాం, ఓకేనా? మనం ఇదే ఆయిల్లో పేస్ట్ అనేది వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు, సపరేట్గా ఏం అవసరం లేదు. ఇప్పుడు పేస్ట్ చేసుకుందాం. గరిటె పెట్టుకుని మంచిగా కలుపుతాం.
దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. నేను నూనె అనేది చాలా తక్కువ వేసి చూపిస్తున్నా, కానీ దీనికి నూనె అనేది కొంచెం ఎక్కువ పడుతుంది అన్నమాట. ఓకేనా? చూసుకుని చూసుకుని వేసుకుందాం ఇది వేగేదాన్ని బట్టి. సాల్ట్ వేసాం కదా, సో అది కొంచెం అన్నట్టుంది, అంతే ఏం కాదు ఇది. కొంచెం ఆయిల్ వేసుకుందాం. వేసుకుందాం. బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దొండకాయలు దొండకాయలు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం, టేస్ట్కి సరిపడా మనం తినగలిగిన దానికి. కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం, ఎందుకంటే ఇందాక వేసుకున్నది అంత సరిపోదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకున్నాం. కొంచెం వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకుని మంచిగా కలుపుకుందాం.
చూసారా, బాగా వాటర్ వేసుకుని కలుపుకున్నాక కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను.
కదా, దీన్ని మూత పెట్టుకోండి.
బాగా కలుపుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. చూసారా, దగ్గరగా అయిపోయింది.
చాలా
ఎటువంటి మసాలాలు ఏమీ లేకుండా రెస్టారెంట్ స్టైల్లో దొండకాయ కూర రెసిపీ రెడీ.
చాలా ఈజీ అండి. పెద్ద పెద్దగా నేను ఏమీ వేయలే, ఉప్పు కారం అంతే, అవి మసాలాలు ఏమీ లేవు
చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.
కదా.
Bye bye.